ఈరోజు ఉగాది పంచాంగంలోని శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ధనుర్రాశి యొక్క జాతకులకు ఎలా ఉంటుంది, జాతకం ఎలా ఉంటుండదు అనే విషయం మీద మనం చర్చిస్తున్నాం. అయితే ఈ ధనుర్రాశిలో ముఖ్యంగా మూడు నక్షత్రాలు ఉంటాయి. అవి ఒకటి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం. ఈ మూడు నక్షత్రాలు కూడా ధనుర్రాశిలోనే ఉంటాయి. అయితే ఈ ధనుర్రాశిలో ఉన్నటువంటి ఈ నక్షత్రాలు అవును కదా, బలాబలాలు, రాశి యొక్క బలం ఎలా ఉందో చెప్తాను అన్నమాట. ధనుర్రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం కూడా ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం కూడా ఐదే ఉంది. అయితే ఈ ధనుర్రాశి వారికి శనీశ్వరుడు అర్ధాష్టమంలో ఉన్నారు. ధనుర్రాశి వారికి శనీశ్వరుడు అర్ధాష్టమంలో ఉండటం వలన వీరికి ముఖ్యంగా సుఖం అనేది ఉండదు. విపరీతమైన కోపం ఉంటుంది. కోపం వలన జనాలతో గొడవ పడతారు, కొట్టుకుంటారు, లేనిపోని సమస్యలను కొని తెచ్చుకుంటారు. దీనివలన కోర్టు కేసులు, జైలు పాలవడం జరుగుతుంది. దానికి అప్పులు చేస్తారు. అదేవిధంగా మిమ్మల్ని లాయర్లు మోసం చేస్తారు. మీ తల్లిదండ్రులను కూడా మీరు మోసం చేస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. అందువల్ల మీరు ఎవరు కూడా ధనురాశి వారు కోపతాపాలకు వెళ్ళకండి, ప్రశాంతంగా ఉండండి. అదేవిధంగా స్త్రీ వ్యామోహం కూడా ఉంటుంది. స్త్రీ వ్యామోహం మీదకి మీరు వెళ్ళొద్దు ఎవరు కూడా. స్త్రీ వ్యామోహానికి వెళ్ళైతే ఆ ఆడ మనిషి వల్ల, ఆ స్త్రీ వల్ల మీరు మోసపోయి అభాష పాలవుతారు. ముఖ్యంగా రాజకీయ నాయకులకు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే ధనుర్రాశిలో ఉంటారో రాజకీయ నాయకులు మీరు స్త్రీ వ్యామోహానికి స్త్రీ వ్యామోహానికి వెళ్ళకండి. వెళ్ళినట్లయితే ఆ స్త్రీయే మిమ్మల్ని ఇరికిస్తుంది. దానివల్ల మీరు ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే పదవి పోతుంది, మినిస్టర్ అయితే మినిస్టర్ పదవి పోతుంది. ముఖ్యంగా I A S officers, I P S officers, I F S officers మీరు కూడా ఎవరు వెళ్ళొద్దు. అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా సరే స్త్రీ వ్యామోహం ఉంటే వదిలివేయండి. ఉన్నట్లయితే మీరు ఇరుక్కుంటారు. ఇది ఎటువంటి పరిస్థితుల్లో మీరు దాన్ని వదిలేయాలి. అదేవిధంగా కోపతాపాలను తగ్గించుకోవాలి. అదేవిధంగా అయితే అయితే ఇన్ని అనర్థాలు ఉన్నప్పుడు మాకు ఎలా గురువుగారు అన్నప్పుడు మీరు మొట్టమొదట చేయాల్సిందంటే ఈ శనీశ్వరుని ఆంజనేయ స్వామి తొక్కి పడతారన్నమాట తన పాదాల కింద. ఆంజనేయ స్వామికి ఆకుపూజ ప్రతి శనివారం కానీ చేసుకున్నట్లయితే ఆ దోషాలు తగ్గి మీకేమవుతుందంటే నూతన గృహ నిర్మాణాలు చేస్తారు. అదేవిధంగా మీకు ఏప్రిల్ కానీ, డిసెంబర్ కానీ, జనవరి కానీ, ఫిబ్రవరి కానీ నందు ప్రతికూలత బాగా ఉంటుంది. ఆ టైంలో మీరు ఎటువంటి స్టెప్స్ తీసుకోవద్దు. అదేవిధంగా ఆంజనేయ స్వామి పూజ చేయటం వల్ల ఆరోగ్యంగా ఉంటారు. అదేవిధంగా పొదుపు చేస్తారు, డబ్బును దాచి పెడతారు. అదేవిధంగా ఆర్థికంగా బాగా బలపడతారు. వ్యాపారానికి అవసరమైనటువంటి అన్ని వస్తువులు సమకూర్చుకుంటారు. కుటుంబంలో స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉన్నా సరే మీరు వాటిని సమర్థించుకుంటారు, మళ్ళీ ఆరోగ్యంగా ఉంటారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. స్టూడెంట్స్కి అయితే ఎడ్యుకేషన్ బాగా కలిసి వస్తుంది, జాబ్స్ వస్తాయి, విదేశీ ప్రయాణం చేస్తారు. అదేవిధంగా డబ్బు సంపాదించి రుణాన్ని తగ్గించుకుంటారు. రైతులకు కార్మికులకు కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఈ ధనుర్రాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ నెల ఎలా ఉంటుందంటే, స్థిరాస్తులు బంగారాన్ని అమ్ముతారు మీరు మీ యొక్క అవసరాల కోసం. అంటే మీ అవసరాలు ఆ రేంజ్లో ఉంటాయి. అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఏ పని చేసినా సరే ఆ పనులను వ్యతిరేకంగా ఉంటాయి. అదేవిధంగా మీరు చేసిన అప్పుల వాళ్ళ నుంచి ఒత్తిడి పెరుగుతుంది. అదేవిధంగా మే నెల అయినట్లయితే మే నెలలో ముఖ్యమైన విషయాలు ఎందు, ఇంపార్టెంట్ విషయాలందు ఆచితూచి ముందుకు అడుగు వేయాలి. నిదానమే ప్రధానంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా బంధువులతోనూ, గవర్నమెంట్ ఆఫీసర్స్తోనూ, స్నేహితులతోనూ మీ గొడవలు వస్తాయి, గొడవలు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఉద్యోగ వ్యాపారాల యందు కొంతవరకు మెరుగుపడుతుంది. ఏది మన మనకి మే నెలలో. అదేవిధంగా జూన్ నెలకు వచ్చినట్లయితే జూన్ నెలలో ధనురాశి వారికి వివాహ శుభకార్యాలు జరుగుతాయి. పెళ్లి కాని అమ్మాయి మీ ఇంట్లో ఉన్నట్లయితే వివాహం అవుతుంది. పెళ్లి కాని అబ్బాయి మీ ఇంట్లో ఉన్న వివాహం అవుతుంది. శుభకార్యాలు జరుగుతాయి. అదేవిధంగా జూలై జూలై నెలలో అందరూ ఏకవాక్యం మీదనే ఉంటారు. కుటుంబం మొత్తం ఒకే వాక్యం మీద నిలబడి ఉంటారు. అదేవిధంగా విద్యార్థులకైతే మీకు జూలై నెల బాగా కలిసి వస్తుంది. వీళ్ళు మెడికల్ ఎంట్రన్స్ రాసినట్లయితే నీట్లో ర్యాంక్ సాధిస్తారు. ఐఐటీలో రాసినట్లయితే ఇంజనీరింగ్లో సీట్లు సాధిస్తారు. అదే సివిల్ సర్వీసెస్లో అయితే వీళ్ళు ఐఏఎస్, ఐపీఎస్లో సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా దీని నుంచి మీకు కొంత నూతన వ్యక్తులు కూడా పరిచయం అవుతారు. ఈ నూతన వ్యక్తులు పరిచయం అయితే వాళ్ళ వల్ల మీకు అక్రమ సంబంధాలు ఏర్పడతాయి. మీరు వాటికి దూరంగా ఉండాలి. అదేవిధంగా ఆగస్టు నెలలోకి వెళ్ళినట్లయితే యత్నీకృత ప్రయోజనాలు ఉంటాయి. అంటే మీరు అనుకున్నది అనుకున్నట్టు చేసి తీరుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల యందు అంకిత భావంతో మీరు ముందుకు నడవాలి. గత ఇబ్బందులన్నిటి కూడా అధిగమించి ముందుకు సాగుతారు. అదేవిధంగా శుభకార్యాలకు, విందు వినోదాలకు అప్పులు చేస్తారు. సెప్టెంబర్ నెల తీసుకున్నట్లయితే బంధుమిత్రులతో ఆనందంగా జీవిస్తారు. మీ రంగాల్లో మీరు విజయం సాధిస్తారు. ఒకవేళ ఎమ్మెల్యేలుగా ఉన్నట్టయితే మినిస్టర్లు అవుతారు. మినిస్టర్లు మామూలు మినిస్టర్ అయితే మంచి ఇంపార్టెంట్ మినిస్టర్ అవుతారు. అదేవిధంగా మీకు ఐఏఎస్ అయితే ఐఏ చీఫ్ సెక్రటరీస్కి అయ్యే అవకాశం ఉంది. ఐపీఎస్లో అయితే డిఐజీ స్థాయికి వెళ్ళే అవకాశం ఉంది. వీళ్ళు ఆయా రంగాల్లో వాళ్ళు విజయం సాధిస్తారు. పత్రికా రంగంలో అయితే వాళ్ళు సీఈఓలుగా అయ్యే అయ్యే అవకాశం ఉంది. కంప్యూటర్స్ రంగంలో అయితే వాళ్ళు కూడా మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంది. సాఫ్ట్వేర్ రంగంలో కూడా నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. ఆ ఉద్యోగాలు ప్రమోషన్లు కూడా అందుకుంటారు. అదేవిధంగా కొంత ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే మీకు పాత బకాయిలు వసూలు అవుతాయి సెప్టెంబర్ నెలలో.
మిథున రా మన ధనురాశి వారికి సెప్టెంబర్ నెలలో పాత బకాయిలు కూడా వసూలు అవుతాయి. అదేవిధంగా అక్టోబర్ నెలకి వెళ్ళామనుకోండి, మీరు ఉద్యోగాలు డెవలప్మెంట్, ఉద్యోగాలు వస్తాయి, ప్రమోషన్స్ వస్తాయి, మీ డెవలప్మెంట్ చాలా బాగుంటుంది. అక్టోబర్ నెల చాలా బాగుంది. అదేవిధంగా నవంబర్ నెలలో తీసుకున్నట్లయితే మీ అగ్రిమెంట్లు వాయిదా వేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో మొత్తం పూర్తి చేస్తారు, ఇది నవంబర్లో. ఇంకా డిసెంబర్కి వచ్చినట్లయితే మీ అధికారుల ఒత్తిడి ఉంటుంది, అప్పులు చేస్తారు. మీరు చాలా ఓర్పుగా ఉండాలి డిసెంబర్ నెలలో, ఎక్కడ కోపతాపాలకు వెళ్ళకూడదు. అదేవిధంగా జనవరి నెల తీసుకున్నాం అనుకోండి, అనారోగ్య సమస్యలు, మందులు, హాస్పిటల్కి వెళ్ళే అవకాశం ఉంది. పెట్టుబడులు పెట్టకండి జనవరి నెలలో. విలాస వస్తువులు, కార్లు ఇన్ని కొంటారు మీరు, మీకున్న జాతక చక్రం ప్రకారం కొంటారనమాట. అదేవిధంగా మనం ఫిబ్రవరి నెల తీసుకున్నట్లయితే రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క నోటుదూళ్ళ వలన, వాళ్ళ యొక్క అహంకారం వలన పదవులు దూరమయ్యే అవకాశం ఉంది. వ్యాపారస్తులు వాళ్ళు చేసే అక్రమ వ్యాపారాల వలన మీరు పోలీస్ కేసులు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా వృత్తిలో ఉన్నటువంటి ఎవరైనా సరే, అంటే వృత్తిలో ఉండేవాళ్ళు ఎవరైనా సరే, అంటే నీకు ఆఫీసర్స్, గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎవరైనా సరే, మీరు నిజాయితీగా పనిచేయండి, సక్రమైన పద్ధతిలో పనిచేయండి, అన్యాయానికి వెళ్ళొద్దు. వెళ్తే మీరు దేవుడు మిమ్మల్ని శిక్షిస్తాడు. అదేవిధంగా మార్చి నెల మళ్ళీ బాగుంది మీకు, అనుకున్న పనులు పూర్తి చేస్తారు, వృత్తి వ్యాపారం యందు లాభాలు వస్తాయి, ఆరోగ్యంగా ఉంటారు. అయితే ఈ ధనుర్రాశి వారు ఈ సంవత్సరం ఏమి చేయాలంటే, ముఖ్యంగా మీరు ధనుర్రాశి వారు అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేయాలి. అదేవిధంగా ఒంటిమిట్ట రామాలయంలో, కడప జిల్లా ఒంటిమిట్టలో శ్రీరాముడు, లక్ష్మణుడు, సీతాదేవి దేవాలయం ఉంది, ఒంటిమిట్ట రామాలయం అంటారు. ఆ రామాలయంలో శ్రీరామచంద్రుడికి కళ్యాణం కానీ చేయించినట్లయితే మీకు చాలా కష్టాలు దూరం అవుతాయి. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పెంచల కోన లక్ష్మీనరసింహస్వామికి అక్కడ ఆయనకి అభిషేకం, కళ్యాణం, ఆదిలక్ష్మీదేవి కుంకుమ పూజ చేయించినట్లయితే మీకు మంచి యోగాలు సిద్ధిస్తాయి. దీనితో పాటు శ్రీశైల దర్శనం చాలా ముఖ్యమైనటువంటి కొన్ని పనులు అవ్వాలంటే ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీరు పాములను చంపకండి. ఈ ధనుర్రాశి వారు ఎవరైతే ఉన్నారో ఆకుపచ్చని కానీ నల్లని వస్త్రాలు కానీ ధరించకండి. ధరిస్తే లేనిపోని సమస్యలు వస్తాయి. గేదెలను ఆవులను పెంచండి. గేదెల ఫామ్, ఆవుల ఫామ్ పెంచండి, మీకు మేలు జరుగుతుంది. అదేవిధంగా మీరు మందు మాంసాన్ని నిషేధించండి. అదేవిధంగా ధనుర్రాశి వారు ఎవరైనా సరే మగవారైతే ఆడువారు విధవలను వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, వాళ్ళని దూరంగా ఉంచండి. లేడీస్ అయితే మగవారి దగ్గరికి వెళ్ళకూడదు. అంటే మీ అక్రమ సంబంధాలు మాత్రం మీరు మెయింటైన్ చేయొద్దు, చేస్తే ఇబ్బంది పడతారు. రాత్రిపూట పాలు తాగకూడదు. అదేవిధంగా మీకున్న సకల దోషాలు తొలగిపోవాలంటే నెల్లూరు నందు గీతికా రామచంద్ర పీఠం నందు దుర్గామాతకు ప్రత్యేక పూజలు, ఆంజనేయ స్వామికి పూజలు, శివునికి అభిషేకం చేయించుకున్నట్లయితే మీకు రకరకాల సమస్యలు తొలగిపోయి ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవిస్తారు. జై శ్రీరామ్, జై దుర్గా భవాని.